పరిశోధకులను అడుగుతున్నాను, ఆలోచించి నాకు సమాధానం చెప్పండి దయచేసి. ప్రాణాపాయం వచ్చినా నమ్మకంగా ఉండు అంటే అర్థం ఏంటి? ప్రాణాపాయం వస్తుందని అర్థమా? రాదు, రానే రాదని అర్థమా చెప్పండి? ఎలా తప్పించుకుంటారండి? సత్యాన్ని ఎదుర్కోకుండా ఎంతకాలం తప్పించుకుంటారు? ఎంతకాలం ఈ దాగుడు మూతలు? సత్యాన్ని స్వీకరిద్దాం, అంగీకరిద్దాం, ప్రకటిద్దాం. రండి నా సోదర బోధకులారా. ప్రాణాపాయం వస్తుంది, ప్రాణాపాయం వస్తుంది, ప్రాణాపాయం వస్తుందనే విషయం ప్రకటన గ్రంథంలోని 6వ అధ్యాయం అంత్యకాలపు సంభవాలను గూర్చిన మర్మ గ్రంథము యొక్క విషయ సూచికలో ఉన్నటువంటి 5వ విషయం. 5వ ముద్ర విప్పినప్పుడు ఏమి జరుగుతుందో చూడండి. ప్రకటన గ్రంథము 6వ అధ్యాయము 9, 10.